ప్రభుత్వ వసతి గృహాలు, గురుకులాల్లోని విద్యార్థిని విద్యార్థుల పట్ల బాధ్యతగా, ఎంతో అప్రమత్తంగా, వారిని తమ సొంత పిల్లల పట్ల ఎంత బాధ్యతగా వ్యవహరిస్తారో అంతకన్నా ఎక్కువ బాధ్యతగా వ్యవహరించాలని, ప్రభుత్వ వసతి గృహాల్లో, రెసిడెన్షియల్ పాఠశాలల్లో పారిశుధ్యం మెరుగ్గా ఉంచుకుని వారి ఆరోగ్యం పట్ల, విద్య పట్ల జాగరూకతతో వ్యవహరించాలని, ఆగస్టు పది నాటికి జిల్లా సంక్షేమ శాఖ అధికారులు సదరు హాస్టళ్లను, గురుకులాలను సందర్శించి వాటిని మెరుగుపరచడానికి పూర్తి స్థాయిలో నివేదికలు, అంచనాలు తయారు చేసి సమర్పించాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సంక్షేమ వసతి గృహ అధికారులను ఆదేశించారు. గురువారం మధ్యాహ్నం Tirupati కలెక్టరేట్ సమావేశ మందిరంలో సంక్షేమ శాఖ అధికారులతో జిల్లా కలెక్టర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాల్లో, గురుకులాల్లో ఉన్న పిల్లలను తమ సొంత పిల్లల్లా బాధ్యతగా, జాగ్రత్తగా చూసుకోవాలని, తల్లిదండ్రులు మన వసతి గృహాలపై నమ్మకంతో మన వద్ద ఉంచినప్పుడు మరింత బాధ్యతగా వ్యవహరించాలని, పారిశుధ్యం మెరుగుపడాలని, వంటగది, ఆహార పదార్థాలను శుభ్రంగా, శుచిగా తయారు చేయాల్సి ఉంటుందని, మరుగుదొడ్లలో రన్నింగ్ వాటర్ ఉండేలా, వాటిని సక్రమంగా వాడేలా విద్యార్థుల్లో అవగాహన కల్పించి పర్యవేక్షించాలని సూచించారు. ఆగస్టు పది నాటికి జిల్లా సంక్షేమ శాఖ అధికారులు వారి పరిధిలోని అన్ని ప్రభుత్వ వసతి గృహాలను, రెసిడెన్షియల్ పాఠశాలలను సంబంధిత అధికారులు సందర్శించి మెరుగుపరచడానికి పూర్తి స్థాయిలో నివేదికలు, ఇంజనీర్లతో అంచనాలు తయారు చేసి సమర్పించాలని జిల్లా కలెక్టర్ సూచించారు. ఎలాంటి చిన్న పొరపాటు సదరు గురుకుల పాఠశాలల్లో, హాస్టళ్లలో జరగడానికి వీలు లేదని ఆదేశించారు. ఈ సమావేశంలో Tirupati, చిత్తూరు జిల్లా సాంఘిక సంక్షేమ మరియు సాధికార అధికారి చెన్నయ్య, రాజ్యలక్ష్మి, డీసీఓ పద్మజ, జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారి చంద్రశేఖర్, జిల్లా గిరిజన సంక్షేమ శాఖ అధికారి సూర్యనారాయణ, జిల్లా మైనారిటీ సంక్షేమాధికారి Chinnareddy, E D B C corporation Sridevi, E D minority corporation Harinath Reddy, T W అధికారి మరియు ట్రైకార్ చిత్తూరు మూర్తి తదితర అధికారులు పాల్గొన్నారు.